తొక్కిసలాట ఘటన దురదృష్టకర ఘటనేనని టీటీడీ చైర్మన్ ఈవో సంయుక్త ప్రెస్ మీట్లో మరోసారి ప్రకటించారు. అంతేకాదు, విభేదాలు ఉన్నాయంటూ నడుస్తున్న ప్రచారం పైన ఇద్దరు స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశారు. సోమవారం మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసిన అనంతరం ఇద్దరు మీడియాతో మాట్లాడారు. జనవరి ఎనిమిదో తారీఖున అత్యంత దురదృష్టవంతమైన సంఘటన జరిగింది. అలాంటి ఘటనలు భవిష్యత్తులో జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నాం. ఘటనలో మృతి చెందిన కుటుంబాలకు, గాయపడిన వారికి సీఎం ఆదేశాల ప్రకారం పరిహారం అందజేశాం. బోర్డు సభ్యులతో ఏర్పాటు చేసిన రెండు బృందాలు బాధితులకు పరిహారం అందజేశారు. కొన్ని ప్రసార మాధ్యమాలలో, సామాజిక మాధ్యమాలలో టీటీడీ అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి. తిరుమల అనేది కోట్లాది మంది హిందువులు మనోభావాలకు సంబంధించిన విషయం. వార్తా ప్రచురణ ప్రసారం చేసేటప్పుడు ఒకటి రెండు సార్లు పరిశీలించండి. పాలక మండలికి అధికారులకు మధ్య విభేదాలు ఉన్నట్టు వస్తున్న వార్తలను తీవ్రంగా ఖండిస్తున్నాను. అందరూ సమన్వయంతో భక్తులకు మెరుగైన సౌకర్యం కల్పిస్తున్నాం. ఆ సంఘటన మినహా మిగతా అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. భక్తులు ప్రశాంతంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటున్నారని ప్రకటించారు. సామాజిక మాధ్యమాల్లో తిరుమలపై తప్పుడు ప్రచారం జరుగుతుందని టీటీడీ ఈవో శ్యామలారావు అన్నారు. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడును నేను విభేదించానన్న వార్తలు పూర్తిగా తప్పుడు ప్రచారం. చైర్మన్ తో పాటు సభ్యులతో అదనపు ఈవోకి నాకు విభేదాలు ఉన్నట్టు సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న ప్రచారాలు పూర్తి అవాస్తవం. అలాగే సమన్వయ లోపం వల్ల తొక్కిసలాట ఘటన చోటు చేసుకున్న వార్తలు అవాస్తవం. ఇక వైకుంఠ ద్వార దర్శన పని ఒత్తిడి వల్ల ఇలాంటి వార్తలు పట్టించుకోలేదని అన్నారు. ఇక ఇదిలా ఉంటే తిరుపతి తొక్కిసలాట ఘటనలో బాధితులను పరామర్శించడానికి వెళ్లిన deputy cm pawan kalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. తప్పు జరిగిందని క్షమించమని భక్తులను కోరారు. ఘటనలో టీటీడీ బోర్డు వైఫల్యం ఉందని, ఈవో శ్యామలారావు, ఏఈఓ వెంకయ్య చౌదరి మీద గ్యాప్ ఉందని వ్యాఖ్యానించారు. బాధ్యతలు నిర్వర్తించడంలో T T D E O Shyamalarao, J E O Venkaiah Chowdary విఫలమయ్యారన్నారు. ఈ ఘటనను బాధ్యతగా తీసుకోవాలని ఈ సందర్భంగా వారిద్దరికి పవన్ కళ్యాణ్ సూచించారు. అధికారులు చేసిన తప్పిదానికి ప్రభుత్వం నిందలు మోస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఘటనలో సమన్వయ లోపం కొట్టొచ్చినట్లు కనిపిస్తుందని కీలక వ్యాఖ్యలు చేశారు పవన్.